దేవుడు పంచముఖ మహాదేవుడు. ఆ విశేషాలేంటో ఇప్పుడు పరిశీలించండి.
శుద్ధస్ఫటికసంకాశం త్రినేత్రం పంచవక్త్రకం గంగాధరం దశభుజం సర్వాభరణభూషితం నీలగ్రీవం శశాంకాంకం నాగయజ్ఞోపవీతినం వ్యాఘ్రచర్మోత్తరీయం చ వరేణ్యమభయప్రదం కమండల్వక్షసూత్రాభ్యామన్వితం శూలపాణినం.
తనక్పూర్ పట్టణంలో ముఖ్యమైనది పంచముఖ శివాలయం. ఇందులో మహాదేవుడైన శివుడు దర్శనమిస్తాడు. ఇది శివునికే అంకితమైన ఆలయం. ఎంతో మహిమాన్వితమైన ఈ శివలింగానికి జలాభిషేకం చెయ్యటాన్ని అపురూపంగా అదృష్టంగా భావిస్తారు భక్తులు. ఈ శివలింగంలో ఐదు వేరువేరు ముఖాలు దర్శనమిస్తాయి. ఈ శివలింగాన్ని శంకరుని పంచముఖ అవతారానికి ప్రతిరూపంగా భావిస్తుంటారు. ఈ ప్రదేశం పూర్ణాదేవి పంచముఖి యాత్ర చేసే భక్తులకు విశ్రాంత స్థలిగా కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా కూడా ఈ ప్రదేశం యాత్రికులను ఆకర్షిస్తోంది. అందుకే ఇక్కడ పంచ అనే శబ్దానికి విశేష ప్రాముఖ్యముంది. ఈ ఆలయం పంచనదుల సంగమంలో నిర్మితమై ఉంది. ఆ నదులు కాళీ, గౌరీ, ధౌళి, రామగంగా మరియు సరయు. దీనితో పంచపాండవుల కథ కూడా కలిపి చెబుతారు. అందువల్ల ఈ శివాలయం విశిష్టత మిగతా శివాలయాల కంటే ఐదు రెట్లు ఎక్కువ.
మహాకాళీమాత మందిరం పరమ పవిత్రమైనది. చారిత్రాత్మక ప్రాధాన్యం కల ఈ మందిరం ఉత్తరాంచల్లో ఒక ప్రముఖ దర్శనీయ స్థానంగా విరాజిల్లుతోంది.
పూర్ణాదేవి మందిరంతో పాటు ఇక్కడ వెలసింది ఎనభై ఆరు సిద్ధులను ప్రాప్తింపచేసే మాత. ఈ దేవికి చేసే పూజ వలన ఎనభై ఆరు సిద్ధులు అంటే ఎనభై ఆరు రకాల కోర్కెలు నెరవేరుతాయి. ఇక్కడ కోరికలను కోరుకుని జెండాలను దారాలను కడతారు. కోరికలు నెరవేరిన తరువాత వ్రతాలు పూజలు చేయిస్తుంటారు. మందిరం నుండి దిగివచ్చేటప్పుడు కనిపిస్తుంది కాళీమాత మందిరం. ఈ కాళీమాత మందిరంలో కాళీమాత దర్శన భాగ్యం లభిస్తుంది. ఇక్కడ ప్రచారంలో ఉన్న కథల ప్రకారం కూర్మాంచల్ రాజు నామ్చంద్ దర్బారులోని రాజా శ్రీచందర్ ఈ మందిరాన్ని నిర్మించారు. అప్పటి నుండి ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. పూర్ణాదేవి యాత్రలో ఇది ప్రముఖ దర్శనీయ స్థలం.
ఇక్కడ తలనీలాలు సమర్పించుకునే సంప్రదాయం కూడా ఉంది. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూర్ణాదేవి ఆలయ ప్రాంతంలో తమ పిల్లల తలనీలాలను సమర్పించుకుంటారు.
అమ్మా భవానీ తల్లి భవానీ, అమ్మా భవానీ తల్లి భవానీ, కరుణించి అమ్మ నీవుగా, మా అందరినీ కాపాడే తల్లి నీవుగా. కరుణించి అమ్మ నీవుగా, మా అందరినీ కాపాడే తల్లి నీవుగా. అమ్మా భవానీ తల్లి భవానీ, కరుణించే అమ్మ నీవుగా, మా అందరినీ కాపాడే తల్లి నీవుగా. కరుణించే అమ్మ నీవుగా, మా అందరినీ కాపాడే తల్లి నీవుగా.
Champavat దివ్యక్షేత్రంలో కొలువైన దేవీ దేవతలు ఎంతో మహిమ కలవారు. నమ్మిన వారి కోరికలు తీర్చే భక్త సులభులు. వారందరి కృపా కటాక్ష వీక్షణాలు మనందరి మీద ఉంటాయని ఆశిస్తూ మరో తీర్థయాత్రలో కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.